T U W H one four three రాష్ట్ర ఉపాధ్యక్షులు rajannasiricilla జిల్లా అధ్యక్షుడు సయ్యద్ లాయక్ పాషా జన్మదిన వేడుకలను శుక్రవారం vemulawada జర్నలిస్టులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జర్నలిస్టులు పట్టణంలోని మహాలింగేశ్వర ఫంక్షన్ హాల్లో మొక్కలు నాటారు. కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. అనంతరం లాయక్ పాషాను శాలువాతో సత్కరించి గజమాలలు వేసి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా వారు లాయక్ పాషా నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని ఆకాంక్షించారు. అనంతరం పట్టణంలోని పలు ప్రాంతాలలో మొక్కలు నాటారు. ఏరియా ఆసుపత్రిలో రోగులకు పండ్ల పంపిణీ చేసి పలు కార్యక్రమాలు నిర్వహించారు. తన జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించిన జర్నలిస్టులందరికీ లాయక్ పాషా కృతజ్ఞతలు తెలిపారు. తమ సంస్థ బలోపేతానికి కృషి చేస్తూనే జర్నలిస్టుల సమస్యల పరిష్కారానికి నిబద్ధతతో పనిచేస్తానని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ప్రెస్ క్లబ్ అధ్యక్షులు Mohammed Rafiq, working president Kolipaka Narsaiah, senior journalist Taher Pasha, Mokalla Yellareddy, Pasham Bhaskar Reddy, Tenju ప్రధాన కార్యదర్శి మొహమ్మద్ అజీం, ఉపాధ్యక్షులు సయ్యద్ అలీతో పాటు జర్నలిస్టులు పాల్గొన్నారు.
తుమారా నువ్వు నెక్స్ట్ ఓ.
మోడు వారిన మనసులోనే పలికిందేదో ప్రాణం, కన్నుల్లోనే గంగై పొంగిన ఆనందం, కాలంతో పరిహాసం చేసిన స్నేహం. పొత్తులు దాటి హద్దులు దాటి జగములు దాటి యుగములు దాటి.
కొంత వేగనే లియోనా రే ऐसा लेके ले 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 ले।
పెట్టు, ఏం కాదు పెట్టు.
ఆగవా ముషు.
Double five double seven.